ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఒక న్యూ ప్రాజెక్ట్ని యాక్సెప్ట్ చేశాడు. అవి వచ్చేసి సినిమా. ఆ మూవీ కూడా ఇప్పుడు స్టా స్టార్ట్ అయ్యిందనమాట. దానికి నేమ్ వచ్చేసి స్టువర్ట్పురం స్టూడెంట్స్. ఆ దానికి సంబంధించిన పిక్స్ కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి అనమాట. ఓపెనింగ్ సెరమోనీ అవంతా ఇప్పుడు వైరల్ అయిపోతుంది ఇన్స్టాగ్రామ్లో. అంతేకాకుండా హీరోయిన్ కూడా రివీల్ చేశారు. సో అదైతే ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కావ్య నిఖిల్ ఇద్దరు కలిసి వేర్వేరుగానే ఒక ప్రోగ్రా డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో రాబోతున్నారు. దానికి సంబంధించి పిక్స్ ఒకటి ఇప్పుడు బయటకు వచ్చినాయి అనమాట. దానిలో నిఖిల్ వచ్చేసి డిఫరెంట్గా కనిపించాడు, ప్లస్ మన కావ్య అయితే మోడర్న్ లుక్లో కనిపించింది అనమాట. వాటికి సంబంధించిన ఫొటోస్ అవన్నీ దీన్ని పెడుతున్నా చూసండి. యాక్చువల్గా నిఖిల్ కావ్య వచ్చేసి వాళ్ళు కలిసి రావాలని చెప్పి మనం వెయిట్ చేస్తున్నాం. బట్ అదైతే మన కోరికైతే తీరేటట్లేదు. ఎందుకంటే నిఖిల్ కావ్య వాళ్ళ కెరియర్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ప్లస్ ఇప్పుడు నిఖిల్ వచ్చేసి స్టువర్ట్పురం స్టూడెంట్స్ అని చెప్పి న్యూ మూవీ ఒకటి స్టార్ట్ అవుతుంది.
ఆ మూవీ తర్వాత ఆ మూవీ ప్లస్ సీరియల్స్ అవి కూడా చేయబోతున్నాడు అనమాట. కొత్త సీరియల్ కూడా ఒకటి ఓపెన్ అవుతుందని ఆల్రెడీ వీడియో కూడా చేశాను కదా. సో ఇప్పుడు వచ్చే.
ఆ మూవీలో పెట్టుకున్న హీరోయిన్ అయితే న్యూ హీరోయిన్నే పెట్టుకున్నారనమాట. ఓల్డ్ హీరోయిన్స్ అయితే కదా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు నిఖిల్ చేయబోయే న్యూ ప్రాజెక్ట్కి హీరోయిన్ అని చెప్పి అయితే చూపిస్తున్నారు. బట్ అంటే వాళ్ళది ఇంటర్వ్యూ చేసి అలా చేస్తే తప్ప మనకు తెలియదు. హీరోయిన్ అని అయితే ప్రచారం అయితే జరుగుతోంది. బట్ చూద్దాం, ఈ అమ్మాయి కాదో హీరోయిన్ అని తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఎవరెవరు ఆ మూవీలో యాక్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇంకా రివీల్ అవ్వలేదు. రివీల్ అయిన తర్వాత అప్పుడు ఎవరెవరు అనేది మనకు క్లారిటీ వస్తుంది అనమాట. ప్రొడ్యూసర్ ఎవరిని చూసినా కూడా ఇక్కడ కొత్తగానే కొత్త వాళ్ళగానే అనిపిస్తున్నారు. ఇది ఆ మూవీ స్టార్టింగ్ అప్పుడు శర్మ లాగా చేస్తారు కదా, స్టార్టింగ్ పూజ, అట్లాంటి పూజ ఒకటి చేశారనమాట. ఈ మూవీలో ఇంకెవరెవరు ఏ ఏ యాక్టర్స్ యాక్ట్ చేస్తున్నారు, ఫేమస్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. సో నిఖిల్ వచ్చేసి ఇంకొక అడుగు ముందుకేసాడు, ఇప్పుడు హీరో అవ్వబోతున్నాడు. మనమందరం కలిసి నిఖిల్కి హెల్ప్ చేసి నిఖిల్కి ఆల్ the best చెప్దాం. All the best Nikhil, me career చాలా చాలా హ్యాపీగా ఉండాలి. ప్లస్ ఇలానే హీరోలుగా అన్ని మూవీస్ చేసి బాగా పైకి రావాలి.